నమస్కారం అందరికీ. మా ఛానల్ TogetherVVLogs స్వాగతం. నేను మీ Pavani. ఈరోజు ఆదివారం స్పెషల్ కదా, అందుకే మేము మీకోసం తీసుకొచ్చాం ఒక tasty, spicy, tangy gongura chicken recipe. గోంగూర అంటేనే ట్యాంగీ పేస్ట్. చికెన్తో కలిస్తే వా, ముక్కుపోయే వాసన, రుచికి రుచిగా ఉంటుంది. ఇవి ఈరోజు మా ఇంట్లో స్పెషల్ డిష్ అండి. మీరు ఈ రెసిపీని ట్రై చేయండి. స్టెప్ బై స్టెప్ క్లియర్గా చెబుతాం. మొదలు పెడదామా మరి? చెప్పడానికి రెడీ, వండడానికి రెడీ. మీరు చూస్తూ ఉండండి TogetherVVLogsతో.
నమస్కారం అండి, నేను మీ SudhaRani. నా కిచెన్లో నేను పుంటికూర చికెన్ వండుతున్నా. 5 కట్టలు పుంటికూర తీసుకున్నా, అర్ధ కిలో చికెన్ తీసుకున్నా. నేను ఒక కప్పు ఆనియన్ తీసుకున్నా, గరం మసాలా తీసుకున్నా, అల్లం వెల్లుల్లి పేస్టు, కారము, ఉప్పు, ధనియా, టమాటాలు ఒక కప్పు తీసుకున్నా, పసుపు తగినంత, కరివేపాకు, సాజీరా. కడాయి పెట్టుకున్నా. నేను ఫస్ట్ పుంటికూర ఉడకబెట్టుకుంటున్నా. ఆయిల్ వేసుకున్నా. వస్తలేదు. ఫస్ట్ నేను పుంటికూర వేయించుకుంటాను. అర్ధ కిలోకు 5 కట్టలు తీసుకున్నా నేను పుంటికూర. ఇలా కొంచెం అంత పసుపు కూడా వేసుకోవాలి. మంచిగా కలుపుకోవాలి, మంచిగా ఉడకనియాలి దీన్ని. ఇప్పుడు పక్కకు పెట్టేసిన నేను కడాయి పొయ్యి మీద పెట్టుకుంటున్నా చికెన్ వండడానికి. ఆయిల్ వేసుకుంటా నేను ఒక 3-4 స్పూన్ల ఆయిల్. ఆయిల్ మంచిగానే ఉండాలి. ఇప్పుడు సాజీర వేసుకుంటాను. ఇప్పుడు ఆనియన్ వేసుకున్నా, మంచిగా కలుపుకోవాలి.
మంచిగా వేగాలి. పుంటికూర కూడా ఉడికింది. కొంచెం ఉడికితే అయిపోతుంది పుంటికూర. ఇప్పుడు ఆనియన్ కలుపుకుంటున్నా మంచిగా. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి ఒక స్పూను, కొంచెం పసుపు, హాఫ్ టీ స్పూన్ పసుపు, పుదీనా వేసుకోవాలి. మంచిగా కలుపుకోవాలి. మళ్ళీ మంచిగా వేగనీయాలి. వేగిపోయింది ఇది. మనం చికెన్ వేసుకోవాలి ఇప్పుడు. పుంటికూర వేగుతుంది, వేగినట్టే పుంటికూర కూడా. బంద్ చేసుకుంటున్నా పొయ్యి. ఇప్పుడు చికెన్ వేసుకుంటున్నా. చికెన్ మంచిగా కలుపుకోవాలి. మంచిగా నూనెలో వేగాలి, పచ్చి వాసన వస్తుంది. కొంచెం మూత పెడితే ఆవిరి కుడుకుతుంది. ఈలోపు నేను పుంటికూర నలుపగొట్టుకుంటా. మిక్సీలో వేస్తే మెత్తగా అవుతుంది, అందుకే దీంతో చేస్తున్నా నేను. అయిపోయింది ఇది కూడా, పుంటికూర కూడా మొత్తం నలుపుకున్న పుంటికూర ఇలా అవుతుంది. నలుపుకున్న తర్వాత ఇప్పుడు చికెన్లో ఒక కప్పు టమాటా వేసుకుంటున్నా.
నేను మంచిగా కలుపుకోవాలి. వేగింది మంచిగా చికెను నూనెలో. ఇప్పుడు కప్పు టమాటా వేసుకుంటున్నా. మంచిగా కలుపుకోవాలి. కలుపుకొని మూత పెట్టుకోవాలి. ఇప్పుడు చికెన్లో పుంటికూర వేసిన మంచిగా కలుపుకోవాలి. పుంటికూరతోని మంచిగా కలవనియాలి మొత్తము. ఇప్పుడు ఒక స్పూన్ కారము, ఒక స్పూన్ ఉప్పు, హాఫ్ స్పూన్ ధనియాల పొడి, హాఫ్ స్పూన్ గరం మసాలా హాఫ్ స్పూన్ వేసుకొని మంచిగా కలుపుకోవాలి మొత్తము. కొన్ని వాటర్ పోసుకోవాలి. మంచిగా కలుపుకొని మూత పెట్టుకోవాలి. ఆ చికెన్కి అంతా పడుతుంది, పుంటికూర కారం ఉప్పు మంచిగా పడుతుంది. ఇప్పుడు కొద్దిసేపు ఉడకనియ్యాలి. మూత పెట్టి మంచిగా కలిసేటట్టు కలుపుకోవాలి. ఒక 15 నిమిషాలు ఉడికితే మంచిగా అవుతుంది చికెన్. ఇప్పుడు మూత పెట్టేసుకుంటున్నా నేను. ఇంకా అయిపోయింది, చికెన్ రెడీ అయిపోయింది. ఒకసారి మంచిగా కలుపుకోవాలి మొత్తము. ఉడికిపోయింది చికెను. కొంచెం కొత్తిమీర కూడా వేసుకోవాలి. కొత్తిమీర కూడా వేసుకొని కలుపుకోవాలి. అంతే, చికెన్ పుంటికూర రెడీ. మనం ఒక బౌల్లోకి తీసుకుంటే అయిపోతుంది. పుంటికూర అంటారు, గోంగూర అంటారు.
ఇదిగో మా గోంగూరా చికెన్ రెడీ అయిపోయింది. రుచి వాసన రెండింటికి ఓ సూపర్ హిట్ కాంబినేషన్. మీరు కూడా ఈ రెసిపీని తప్పక ట్రై చేయండి. మిమ్మల్ని మీరు మరియు మీ ఫ్యామిలీని సర్ప్రైజ్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. మా TogetherVVLogs ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్ ఫ్యామిలీతో ఈ రెసిపీని షేర్ చేయండి. అందరికీ టేస్ట్ పంచండి. తర్వాతి స్పెషల్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. తప్పక చూడండి. Bye bye.